విన్నాను రాజా, అంతా విన్నాను. రా మాట్లాడుకుందాం. అమ్మా, నువ్వు కొంచెం బయటికి వెళ్తావా? చూడు రాజా, నువ్వు నీ స్నేహితుడిని ప్రాధేయపట్టం నీ చెల్లెలు విందనుకో, ఏమంటుందో తెలుసా? నా మీద జాలిపడి ఎవరో పెళ్లి చేసుకున్నా అది నాకు క్షేమము కాదు, నీకు పరువు కాదన్నయ్యా అంటుంది. మీ నాన్నో సత్యకాలం మనిషి కాబట్టే పాతకాలపు ఆలోచనలతో ఏమీ సాధించకుండానే పోయాడు. కానీ నువ్వు కుర్రాడివి, ఒంట్లో ఓపిగా ఉంది, బుర్రలో బోళ్ళన్ని ఉపాయాలు ఉన్నాయి. ఇలా అడ్డమైన వెధపీనుల కాళ్ళు పట్టుకుని నీ చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడం కంటే అడ్డదారులు అయినా నాలుగు రాళ్లు సంపాదిస్తే రాజా లాంటి సంబంధాలు రాజాగారి చెల్లెలెక్కడా అని వెతుక్కుంటూ వస్తాయి. ఆలోచించుకో.
తప్పుకోండి తప్పుకోండి గురు, చూడు కొడి చెప్ప.
తప్పనే పొట్లకే సార్ మండిపోతుంది గురు మార్కెట్లో.
మనోడు అన్ని బేరాలే గురు. ఏంటి గురు ఇవన్నీ చెత్త చెదారం రూమ్ లో కాసేపు మేము లేకపోతే ఇవన్నీ.
నువ్వు ఏంటి గురు ఎలా పారేసావు? పాలిష్ ఏం చూస్తగా?
కంపు పళ్ళుదాడన్నాళ్ళైందిరా.
వెదవా.
ఏం కాలా, ఏం కాలా, ఏం కాలా, ఏం కాలేదా? కాలేదా?
ఏమిటి గౌరవించావు?
వీళ్ళని ఒకసారి చూడండి.
ఏమిటి మన క్లబ్లో క్షమించాల సంఘం పెట్టించావా?
సంఘం కాదు, వల్లకాడు కాదు. నీలాంటి ఎస్ఐ ఉండి మా వాళ్ళకి గతి పెట్టిందయ్యా.
ఓ మాయగాడు మా వాళ్ళందర్నీ మోసం చేసి డబ్బు కాజేశాడు. వెళ్ళడిగితే వీళ్ళను చావగొట్టి మొహానికి చీట్లు అతికించాడు.
నేను ఊళ్ళో లేననుకుని వీడు ఎవడో విజృంభించుంటాడు. వీడి సంగతి నేను చూస్తాను.
వాడి మీద మీరు యాక్షన్ తీసుకుంటారా, లేక వాణ్ణి పైకి లేపేయమంటారా?
వద్దొద్దు, నేనుగా మధ్యలో అవసరం రాదు. వాడు ఎక్కడున్నా పట్టుకోగలను కనుక ఆంధ్రప్రభ సంగ్రాముల వేషంలో వెళ్ళి ఆ మాయగారి మక్కలు కొట్టేస్తాను. వీడెవడో దొంగనాయాల్లో ఉన్నాడు. రాత్రిపూట మోటార్ సైకిల్ మీద చక్కర్లు కొడుతున్నాడు. ఇక్కడ ఎందుకు ఆగాడు? వీడిని వాచ్ చేస్తాను.
ఈ మారువేషంలో ఉంది ఎస్ఐ లింగంలా ఉందే. ఆహా, క్లబ్ వాళ్ళు డబ్బిచ్చి నా కోసం వెతికిస్తున్నారని విన్నాను. అయితే ఇప్పుడే ఈ లింగం సంగతి చెప్తాను.
దొంగ దొంగ బాబు రండి, దొంగ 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 పట్టుకోండి, దొంగ దొంగ.
ఏయ్, ఎవడే? తప్పుకునే, తప్పుకుని, తప్పుకుని. ఏయ్, ఎవడు నువ్వు దొంగ రాస్కెల్?
నేను సత్యబాబు.
నా పేరు కూడా తెలుసుకొచ్చి నిన్ను
నేను లింగాన్ని.
మా ఇన్స్పెక్టర్ గారి పేరు తెలుసుకొచ్చావా? రే, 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 నీ తోలు వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారికి బెల్ట్ బూట్లు కుట్టించి ఇచ్చేస్తా దొంగ నాయాల.
వద్దు బాబు, వద్దు బాబు, వద్దు బాబు. చూడు చూడు బాబు, చూడు చూడు.
ఏయ్, ఏయ్, పడే, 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 పడే. ఏయ్.
కమా కమా. నేను ఇక్కడ తన్ను తినటం ఎవరికి చెప్పద్దు.
ఎవరికి చెప్పను, చూడలేదు.
అసలు వీడు చూడలేదు. గో.
Go go.